పద్మశ్రీ పురస్కారం అందుకున్న పాలమూరు జిల్లా బుర్రవీణ కళాకారుడు దాసరి కొండప్పకు బీజేపీ మాజీ ఎంపీ ఏపీ జితేందర్ రెడ్డి ఇరవై ఐదు వేల ఆర్థిక సహాయాన్ని అందించారు. అరుదైన ప్రాచీన కళారూపాన్ని కాపాడుతున్న దాసరి కొండప్ప ప్రతిభను గుర్తించి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించిందని జితేందర్ రెడ్డి అన్నారు. గతంలో ఇలాంటి పురస్కారాలు పెద్దవారికే దక్కేవని, నరేంద్ర మోదీ చొరవతో నిరుపేద కళాకారులకు సైతం పద్మశ్రీ లాంటి అత్యున్నత పురస్కారాలు లభిస్తున్నాయని ఆయన అన్నారు. తన కుమారుడు మిథున్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డితో కలిసి దాసరి కొండప్పకు ఆర్థిక సహాయం అందించారు.
అయ్యో శివుడా ఏ మాయే ఎనకడి దానికి సరిపోయే. అయ్యో శివుడా ఏ మాయే ఎనకటి దానికి సరిపోయే. వాళ్ళు కన్నులది బర్రెండే బర్రెకు జగదున్న పోతుండే. వాళ్ళు కన్నులది బర్రెండే బర్రెకు జగదున్న పోతుండే. బర్రె బలిసిపోయ దూడ దుంకిపోయ నాగ నిరిగిపోయ నవ్వుల పాలాయే. అయ్యో శివుడా ఏ మాయే వెనకటి దానికి సరిపాయే. తీరు తీరు చీర కట్టుకొని తీర్థానికి నే వెళ్ళిపోతాను. తీరు తీరు చీర కట్టుకొని తీర్థానికి నే వెళ్ళిపోతాను. ఊరికొక్క చీర ఊడిపోయ నడి బాగర్లో నవ్వుల పాలాయే. అయ్యో శివుడాయే మాయే వెనకటి దానికి సరిపాయే. అయ్యో శివుడాయే మాయే వెనకటి దానికి సరిపాయే.